హలో అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రెండు రకాల ఇన్స్టెంట్ గారెలు అండి, అప్పటికప్పుడు చేసుకోగలిగే గారెలు. ఫస్ట్ నేను చూపించబోయే గారెలు వచ్చేసి బంగాళదుంపతో అయితే చేస్తున్నాను. పప్పులు నానబెట్టి కడిగి రుబ్బే పని లేకుండా చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకోగలిగే గారెలు పదిహేను నిమిషాల్లో ఈజీగా అయితే చేసేసుకోవచ్చు ఈ గారెల్ని. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టండి. ఇప్పుడు దీనిలో వాటర్ అయితే పోసుకోవాలి. ఈ గారెల కోసం రవ్వనైతే తీసుకుంటున్నామండి. మనం ఏ కప్పుతో రవ్వ తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ కూడా కొలుసుకోండి. నేను వచ్చేసి కప్పున్నర వరకు రవ్వ అయితే తీసుకుంటున్నాను. డబల్ క్వాంటిటీలో వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు మూడు కప్పుల వరకు వాటర్ అయితే పోస్తున్నాను. అంటే కప్పుకి రెండు కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. నేను తీసుకునేది కప్పున్నర రవ్వ తీసుకుంటున్నాను కాబట్టి మూడు కప్పుల వరకు వాటర్ అయితే పోస్తున్నాను. వాటర్ పోసేసిన తర్వాత మీరు తీసుకునే రవ్వను బట్టి సాల్ట్ అయితే వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టుగా. నెక్స్ట్ ఇందులోకి అర స్పూన్ నుంచి స్పూన్ వరకు జీలకర్ర అయితే వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వాటర్ని అయితే మరిగించండి. నెక్స్ట్ ఇందులోకి వచ్చేసి ఒక పెద్ద బంగాళదుంపనైతే తీసుకుని ఉడికించి పీల్ తీసేసి ఇలా తురుముకుని అయితే వేసుకోవాలి. ఒకసారి వేసినవన్నీ కలిపేయాలి. కలిపిన తర్వాత హై ఫ్లేమ్లో ఈ వాటర్ని అయితే మరిగించండి. చూడండి, వాటర్ ఇలా మరుగుతూ ఉండగానే ఇప్పుడు దీనిలోకి కప్పున్నర వరకు బాంబే రవ్వ అయితే వేస్తున్నాను. ఉప్మా రవ్వ అండి, సూజీ. ఒక చేత్తో రవ్వ వేసుకుంటూ మరొక చేత్తో ఇలా గరిటతో కలుపుతూ అయితే ఉండండి. ఇలా రవ్వ వేసేటప్పుడు మటుకు ఫ్లేమ్ కంప్లీట్గా లోలో అయితే పెట్టేసుకుని రవ్వ వేసుకుంటూ కలుపుతూ అయితే ఉండండి. ఎక్కడ ఉండలనేవి లేకుండా కలిపేయండి. ఇప్పుడు నేను వచ్చేసి కప్పున్నర రవ్వ అయితే వేసేసాను. ఇదైతే తొందరగా అయితే ఉడికిపోతుందండి. ఇలా దగ్గరగా ఉడికిపోయి ప్యాన్ని సపరేట్ అవుతూ మనం గారెలు ఒత్తుకోవడానికి వీలయ్యే విధంగా వచ్చే వరకు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ అయితే రాసుకుని ఈ పిండిని రెండు నిమిషాల పాటు బాగా కలపండి. కలిపిన తర్వాత ఇలా ముద్దలు అయితే చేసుకుని మీకు ఏ సైజులో గారెలు కావాలో చూసుకుని అయితే దానికి తగ్గట్టుగా పిండి ముద్దలను అయితే తీసుకుని ఇలా రౌండ్ బాల్ కింద అయితే చేసుకుని గారెల కింద అయితే ఒత్తుకోవడమే. చేసేటప్పుడు మటుకు చేతికి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోండి. చేసుకుంటే మీరు ఈజీగా అయితే గారెలను ఒత్తుకోవచ్చు. నేను వచ్చేసి కొంచెం చిన్న చిన్న గారెల కింద అయితే చేస్తున్నాను. ఇలా చాలా ఈజీగా పిండి అంతటిని గారెల కింద అయితే చేసేసుకోవడమే.
పిల్లలు సైతం ఈజీగా చేయగలిగే గారెలండి ఇవి. ఒకసారి ఇలా చూపించినట్లయితే చిన్నపిల్లలు కూడా చేసేస్తారు. ఈ విధంగా పిండి అంతటిని గారెల కింద ఒత్తేసుకోవాలి. ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని ఒత్తుకున్న గారెలను ఆయిల్ సరిపడా అయితే వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ సరిపడా గారెలు వేసేసిన తర్వాత వెంటనే రెండో వైపుకి అయితే తిప్పకండి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేయండి. ఈవెన్గా గారెలు మొత్తం పైన క్రిస్పీగా లోపల మంచిగా ఉడికి ఫ్రై అయిన తర్వాత తీసేయండి. చూడండి, ఈ విధంగా క్రిస్పీగా వచ్చి మంచి కలర్లోకి వచ్చిన తర్వాత అయితే తీసేస్తున్నాను. ఈ గారెలు ఎక్కువ ఆయిల్ కూడా పీల్చవు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి, అంతే క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇప్పుడు తీసేసిన తర్వాత మిగిలిన గారెలను కూడా ఆయిల్లోకి అయితే వేసేసుకుని ఫ్రై అయిన తర్వాత తీసేయడమే. ఇలా ఇన్స్టెంట్గా పదిహేను నిమిషాల్లో చాలా టేస్టీగా క్రిస్పీగా ఉండే గారెలను అయితే చేసేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్ కింద అయినా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పప్పులతో పనే లేదండి అసలు, ఎక్కువ శ్రమ కూడా ఉండదు మనకు. ఇందులో బంగాళదుంప వేయడం వల్ల మరింత టేస్ట్ అయితే ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మరమరాలతో గారెలండి. పప్పులతో పని లేకోకుండా చాలా ఈజీగా పదే పది నిమిషాల్లో చేసుకోగలిగే గారెలండి. మరమరాలతో గారెలు అయితే చేస్తున్నాను. ఈ గారెలు చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి నాలుగు కప్పుల వరకు మరమరాలు అయితే వేస్తున్నాను. బురుగులండి. నాలుగు కప్పులు మరమరాలు వేసినప్పటికీ ఇవి నానేసరికి పిండి అనేది ఎంతో అవుతుంది. ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలనుకుంటే చూసుకుని అయితే వేసుకోండి. ఇప్పుడు వీటిలో వాటర్ అయితే పోసేసి వాటర్లోకి మరమరాలు ములగనివ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు వాటర్లో ఉంచేసి మరమరాలు నానబెట్టుకోవాలి. ఐదు నిమిషాల లోపే ఈ మరమరాలు మెత్తగా అయితే నానిపోతాయండి. ఇవి నానిన తర్వాత అయితే చూద్దాం. చూడండి, ఈ విధంగా అయితే నానిపోయాయి. ఇప్పుడు మరొక బౌల్ అయితే తీసుకుని ఈ మరమరాలను వాటర్ లేకుండా పిండేసి ఆ బౌల్లోకి అయితే వేసుకోవాలి. వాటర్ అనేది అసలు రాకుండా అయితే పిండుకుని అయితే వేసుకోండి.
ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఈ మరమరాల్ని చేత్తో మెదుపుతూ మెత్తగా అయితే చేయండి. మరీ మెత్తటి పిండిలాగా అయిపోవాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, ఈ విధంగా చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు వరకు బియ్యం పిండి అయితే వేస్తున్నాను. అదే కప్పుతో పావు కప్పు వరకు శనగపిండి అయితే వేసుకోవాలి. మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకుని ఈ పిండిలు ఈ మరమరాల పిండి కలిసేట్టుగా ఒకసారి వాటర్ పోయకోకుండా కలిపేయండి. మరీ గట్టిగా ఉందనుకుంటే కొంచెం వాటర్ అయితే పోసుకోండి. మరీ ఎక్కువ వాటర్ పోసేస్తే లూజ్ అయిపోతుంది. కొద్దిగా పోసుకుని గారెలు వేసుకోవడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలపండి ఈ విధంగా అయితే. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. మీరు కావాలంటే కొంచెం అల్లం ముక్కలు సన్నగా తరిగి కూడా వేసుకోవచ్చు. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగైతే కలిపేయాలి. చూడండి, ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే గారెల కింద అయితే ఒత్తేసుకోవడము. మనం ఏ సైజెస్లో గారెలు వేయాలనుకుంటున్నామో చూసుకుని ఇలా పిండిని అయితే తీసుకుని బాల్ కింద అయితే చేసేసి చేత్తో కానీ కవర్తో కానీ క్లాత్తో కానీ మీకు ఏ విధంగా వస్తే ఆ విధంగా గారెల కింద అయితే ఒత్తేసుకోండి. ఇలా పిండి అంతటిని ఒత్తేసుకుని ముందుగానే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. ఈజీగా అయితే వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పోయాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి అయితే పెట్టేసుకుని ఆయిల్ సరిపడా గారెలను అయితే వేసేసుకోవాలి. వేసిన వెంటనే టర్న్ చేయకుండా రెండు నిమిషాల పాటు గారెలను అయితే డీప్ ఫ్రై చేసిన తర్వాత రెండో వైపుకి అయితే టర్న్ చేయండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి డీప్ ఫ్రై చేసుకోండి. లోపల వరకు గారె చక్కగా ఉడుకుతుందండి. పైన క్రిస్పీగా లోపల బాగా ఉడుకుతాయి. చూడండి, ఈ విధంగా మంచి కలర్లోకి వచ్చి ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవడమే. అలాగే మిగిలిన ఒత్తిన గారెలు కూడా ఆయిల్లోకి అయితే వేసేసి డీప్ ఫ్రై చేసేస్తున్నాను. ఇలా చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. పదే పది నిమిషాల్లో గారెలు అయితే రెడీ అయిపోతాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మినపప్పులు నానబెట్టి కడిగి రుబ్బే పని లేకుండా చాలా ఈజీగా టేస్టీగా అయితే ఇలా పది నిమిషాల్లో గారెలను అయితే చేసేసుకోవచ్చు. పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు. అంత టేస్టీగా అయితే ఉంటాయి. వీటిలో కావాలంటే చట్నీ చేసుకోవచ్చు, చేసుకోకపోయినా సరే చాలా బాగున్నాయి తినడానికి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.